నమస్తే అండి, welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడుది కాదండి, ఒక 1 వీక్ పైనే అవుతుందన్నమాట. సో కొంచెం మా వారికి నాకు పని ఉండి బయటకైతే వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు చూపిస్తున్నాను. జస్ట్ అప్పుడు వర్షాలు పడి ఉన్నాయండి, విజయవాడ అదంతా బాగా ఇదైపోయింది కదా ఆ టైంలోనన్నమాట. ఇక్కడ చూసారా, ఇవన్నీ అయితే చెరువులు అయితే కాదండి, పొలాలు అనమాట. నాట్లు వేసిన పొలాలు చూసారా, ఫుల్గా వాటర్ వచ్చేసి ఎలా మునిగిపోయాయో. నిజంగా అవి చూస్తేనే నాకు చాలా బాధ అనిపించిందండి. రైతులు ఈ పొలాలు పండించడానికి కొంచెం ఎంతో కొంత అప్పు చేసి అయితే చేస్తారు కదండి. ఆ అప్పుల్లోనే మళ్ళీ ఇలా జరగడం అనేది పాపం చాలా వాళ్ళకి చాలా బాధాకరము. సో ఇవైతే చూడడానికి అయితే చెరువుల్లా ఉన్నాయండి, కానీ ఇవన్నీ చెరువులు అయితే అసలే కాదు, పొలాలేనమాట. ఈ ముఖ్యంగా బాగా నష్టపోయింది ఎవరు అని అంటే రైతన్నలేనండి, వాళ్ళు బాగా నష్టపోయారు. సో ఇంకా అదైతే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంటి అంటే అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అన్నీ ఒక vlog లాగా అయితే చేసి పెడుతున్నానండి. ఇది వచ్చేసి బ్యాంక్కి అయితే వెళ్ళాను అనమాట. సో బ్యాంక్ మొత్తం లోపలైతే తీయలేదండి, జస్ట్ బయట ఎలా ఉంటుందని అయితే చూపిస్తున్నాను. నేను ఏటీఎం కార్డుకి అప్లై చేయడానికి అయితే వెళ్ళున్నాను. సో జస్ట్ ఊరికే కొంచెం అయితే చూపిస్తున్నాను అనమాట, చూడండి. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ షాప్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఐరన్కి బట్టలు అనేది ఇచ్చానండి. మా షాప్ రోడ్లోనే ఐరన్ చేసే ఒక అంకుల్ ఉన్నారనమాట. సో అంకుల్ ఇంకా ఐరన్ చేసాము, అయిపోయినాయి అంటే ఇంకా ఈవినింగ్ ఇంటికి వస్తూ వస్తూ ఇంకా తీసుకొచ్చాను అనమాట బట్టలు. నిజంగా చెప్తున్నానండి, నాకైతే ఐరన్ అంటే ఎక్స్పెన్సివ్ అని అయితే నేను అనుకుంటాను నా వాటికి, కానీ కొన్ని కొన్ని శారీస్కి అయితే చేయించాలి కదా, తప్పదు. ఇంక అందుకని చెప్పేసి అయితే శారీస్ వాటికే ఐరన్ చేపిస్తున్నాను. ఇంకా మా వారి బట్టలు అంటే ఇంకా జనరల్గా వాళ్ళు అయితే చేయించాల్సిందే కదా, ఆయనకి ఐరన్ ఉండాల్సిందే. సో నా వాటికి నాకైతే ఎక్స్పెన్స్ అనుకుంటాను, పిల్లలకైతే చేపిస్తాను అనమాట. ఇంకా అలా ఇంటికి వచ్చాక ఇంకా వాటన్నిటిని సర్దేసుకుంటూ జస్ట్ ఒక క్లిప్ తీద్దామనేసి అయితే తీసాను అనమాట. ఇంకా ఆయన నా ఈ బట్టలు అనేది ఐరన్ చేయించి ఇంక సర్దేసుకుంటున్నానండి. ఇంక ఇలా చిన్న చిన్న వీడియోస్ అన్నీ తీసి ఒక vlog లాగా అయితే చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఒక్కొక్క శారీ ఐరన్ చేయించడానికి 50 రూపీస్ అంటండి. 50 రూపీస్ అంటే నావే 200 రూపీస్ దాకా ఉన్నాయి. ఇంకా అంత అవసరమా అని అయితే అనిపిస్తుంది, కానీ తప్పదు కదా కొన్ని శారీస్కి. సో ఇంక ఇక్కడ ఏంటి మాకు ఒక పార్సిల్ వచ్చింది అనుకున్నారు, ఇదైతే పార్సిల్ కాదండి. నేను మొన్న వాషింగ్ మిషన్ తెచ్చాను అన్నాను కదా, దానిలో లిక్విడ్ వేస్తానన్నమాట. లిక్విడ్ డబ్బా కన్నా ప్యాకెట్స్ రూపంలో తెచ్చుకొని అయితే నేను వేస్తానండి. రోజుకు ఒక ప్యాకెట్ అనేది యూజ్ చేస్తానన్నమాట. అదే మనం డబ్బాలో తెచ్చుకున్నాం అనుకోండి లిక్విడ్ డబ్బా, అదే బాటిల్, సో అదేంటంటే బాటిల్ కూడా ఎక్కువ రేట్ వేస్తాడని చెప్పేసి నేను ఇలా తెచ్చుకొని రోజుకు ఒక ప్యాకెట్, ఎక్కువ బట్టలు ఉంటే 2 ప్యాకెట్లు అలా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అదనేది చూపించాను. ఇంకా నేను ఇక్కడ ఒక రెసిపీ అనేది చేస్తున్నానండి. ఈ రెసిపీ ఎలా వచ్చింది ఏంటనేది ఫైనల్లో చెప్తాను. నిజంగా నాకులాగా మీలో ఎవరికైనా జరుగుంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎంతో ఎక్స్పెక్టేషన్తో అయితే చేశానండి. దీని గురించి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా వాయిస్తో చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోనైతే చేస్తున్నాను అనమాట. అందుకే చెప్తున్నాను, ఇంకా ఆ సౌండ్ అంతా ఆపేసి వాయిస్ ఓవర్ చేస్తున్నానులేండి ఇప్పుడు నేనైతే. ఇంకా ఆ రెసిపీ ఏమంటే మనకి గులాబీ పూలు రెసిపీ ఉంటుంది కదండి, అంటే జంతికలు చెక్కలు, అలానే గులాబీ పూల రెసిపీ అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో మా పాప ఏమంటే ఫ్రెండ్స్, స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళు వీళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇంకా ఎవరికైనా జనరల్గా చిన్నపిల్లలు అంటే అట్లనే అనిపించింది కదా, ఫ్రెండ్ తెచ్చుకుంటే మేము తెచ్చుకో అలా అనిపిస్తుంది కదా. సో ఇంకా మా పాప అడిగిందనమాట, అమ్మ నాకు కూడా చెయ్యి అనేసి. ఇంకా నేనేం చేశానంటే నా దగ్గర నిజంగా చెప్పాలి అంటే ఆ రెసిపీ చేసే గెరిట అనేది ఇంపార్టెంట్ అండి. ఆ గెరిటె కూడా లేదనమాట. కంపల్సరీ అది అంటే అది చెయ్యాలి అంటే కంపల్సరీ అది ఉండాలి. ఇంకా మా పాప కోసం అయితే కొనేసాను అనమాట ఆ గెరిటని. అప్పుడు అది 70 రూపీస్ ఏమో పడింది నాకు. సో ఇంకా పాపం ఎప్పటి నుండి అడుగుతుందిలే అని చెప్పేసి ఇంక చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంకా మెజర్మెంట్స్ కోసం కూడా నేను కప్పు అనేది తీసుకున్నాను. జనరల్గా మామూలుగా అయితే విడివిడిగా వేసేసుకుంటాను నేను సుమారుగా. నేను ఫస్ట్ టైం అండి రెసిపీ చేయడము, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, మీకు తెలియాలి కదా అని చెప్పేసి అయితే చేస్తున్నాను అనమాట. ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫైనల్లీ అది ఎలా వచ్చిందనేది చెప్తాను. అంతకుముందు నేను ఇలానే మా బాబు తాటి బూరెలు అడిగాడని చెప్పేసి ఆ రెసిపీ అయితే చేశానండి. నిజంగా అదైతే చాలా బాగా వచ్చింది. కావాలంటే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఆ వీడియో అనేది ఉంటుందండి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, ఓకేనా. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మా బాబు అడిగినప్పుడు మరి పాప అడిగినప్పుడు పాపకు కూడా చేయాలి కదా. ఇంకా సరే అని చెప్పేసి మొత్తానికైతే షుగరు, మైదా అండ్ కార్న్ఫ్లోరు, బియ్యం పిండి అనుకుంటండి, సారీ, బియ్యం పిండి, మైదా, షుగర్ ఈ మూడిటితోనే చేయాలన్నమాట రెసిపీ. సో మూడు క్వాంటిటీస్ సమానంగా తీసుకొని అయితే మొత్తానికి అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ మనం అవి ఫ్లవర్స్ వేయడమేను. ఆ వేసే విధానం అనేది చక్కగా నీట్గా చెప్పానండి. నిజంగా నాకే ఏంట్రా నేను ఇంత మంచిగా చెప్పానా అనేసి అయితే అనిపించింది. కానీ ఫైనల్గా అదైతే అంత మంచిగా రాలేదండి, చాలా బాధేసింది. చెప్పేస్తున్నా కదా, అదైతే మంచిగా రాలేదనమాట, బిస్కెట్ అయిపోయింది నాకైతే. అంటే కొన్ని కొన్నిసార్లు మంచిగా వచ్చినాయే కాకుండా ఇలాంటివి కూడా పెట్టాలండి. ఎందుకంటే మనం ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఒకటి చేస్తే కానీ అది ఎలా వస్తుంది ఏంటనేది కూడా చూపించాలి కదా, మంచే కాదండి. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతుందనేది కూడా తెలియడానికనేసే నేను పెట్టాను అనమాట. ఎవరు తప్పుగా తీసుకోకుండా, అంటే రానివి కూడా ఎందుకమ్మా పెట్టావు అని మీరైతే అనుకోవచ్చు. మనం ఎప్పుడూ సక్సెసే కాదండి మన స్ట్రగుల్, అంటే జనరల్గా చెప్తున్నాను, ఇలాంటివి కూడా పెట్టాలన్నమాట ఏంటనేది తెలియడానికి, ఓకేనా. ఇంకా ఫైనల్లీ అది వేసేటప్పుడైతే నేనేం చెప్తున్నానంటే ఆయిల్లో అది వేసేటప్పుడు కొంచెం జలుబు అయితే బాగా చేసిందండి. ఆ జలుబు చేయడంతోనే కొంచెం వాయిస్ అనేది డిఫరెంట్గా మధ్య మధ్యలో అట్లా అనాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఆయిల్ అనేది హీట్ అయ్యిందండి. ఇంక ఇప్పుడు మనం అనేది ఈ పిండిని అనేది ఒక్కసారి తిప్పేసుకో, బాగా వెహికల్ సౌండ్ అయితే కోపము. ఇంకా ఒకసారి తిప్పుకొని కలిపేసుకొని ఆ గెరిటెతో ఆయిల్లో డిప్ చేసి అలానే పిండిలో డిప్ చేసి ఆయిల్లో డిప్ అసలు ఎంత మంచిగా చెప్పానండి నేను నిజంగాను. కానీ అది ఎంత బిస్కెట్ అవుతుందని అయితే నేను అస్సలే అనుకోలేదు. నేనైతే ప్రాపర్గా బాగా వస్తుంది, ఇంత మంచిగా చేస్తున్నాను కదా అయితే అనుకున్నాను. ఫైనల్లీ అదైతే మంచిగా రాలేదండి. ఇంకా పిండి అంతా వేస్ట్ అయింది. ఇంకా వేరే ఏదైనా చేద్దామన్నా కానీ నాకు ఇంకేం తెలియలేదు. నేను ఫస్ట్ టైమేనండి చేయడము. నేను అది కూడా యూట్యూబ్లో చూసే చేశాను. నేను ఎవరి సలహాలు తీసుకోలేదు. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది ఛానల్లో పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళయే చూసి చేశానండి. కరెక్ట్గా వాళ్ళు చెప్పిన మెజర్మెంట్స్తోనే చేశాను. మళ్ళీ వాళ్ళ ఛానల్ చెప్పడం అంత మంచిది కాదులేండి. మళ్ళీ ఎందుకు మనకు రాలేదని చెప్పేసి వాళ్ళ ఛానల్ రివీల్ చేయకూడదులే అని చెప్పేసి అది నేను చెప్పట్లేదు. సో పెద్ద ఛానల్ వాళ్ళయే ఎక్కువ పిండి వంటలు వండే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళయే చూసి చేశాను అన్నమాట. కానీ నాకైతే రాలేదు. మరి నా మిస్టేకో లేదంటే ఏంటనేది నాకైతే క్లియర్గా తెలియలేదు. సో నేను ఇంకా వస్తుందిలే అనుకున్నానండి. ఎంతసేపటికి ఆ గెరటికి స్టిక్ అయిపోయి అదైతే రావడం లేదనమాట. ఆ ఫ్లవర్ అనేది అక్కడికి చాక్తో వాళ్ళు చెప్పారనమాట, రాకపోతే కనుక చాక్తో కొంచెం సరి చేస్తూ చేయండి అనేసి అయితే చెప్పారు. ఇంకా సో నేను అదే చేశానండి. అది చేసినా రాలేదు. ఇంకా సరే ఒక్కసారి అంటే ఏదో పొరపాటుతోనే రాదేమోలే అనేసి మళ్ళీ 2-3 సార్లు చేద్దాము చూద్దామని చెప్పేసి మళ్ళీ సేమ్ ఆయిల్లో డిప్ చేసి మళ్ళీ పిండిలో డిప్ చేసి మళ్ళీ ఆయిల్లో డిప్ చేశాను అనమాట. ఇలా చేసినా కానీ రాలేదండి. ఇంకా ఆ రోజైతే చాలా అరే నేను ఇంత జాగ్రత్తగా ఉంటాను కదా, నాకే ఇలా జరిగింది, జాగ్రత్త జాగ్రత్త అనేదానికి నాకే ఇలా జరిగింది అనేసి అయితే కొంచెం ఫీల్ అయ్యాను. బట్ కానీ మరీ ఎక్కువ అయితే పెట్టలేదులేండి. మరీ ఇంకా ఒక కేజీ కేజీ అట్లయితే ఇంకా వేస్ట్ అవుతుంది కదా. నేను అందుకని జస్ట్ ఒక కప్పుతో ట్రై చేద్దామని అయితే ఒక కప్పుతోనే ట్రై చేశాను అనమాట. మంచిగా వస్తే ఇంకొక కేజీతో అంటే అదొక కేజీ ఇదొక కేజీ అట్లా తెచ్చేసుకొని చేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా ఇదే మంచిగా రాలేదు, ఇంకా కేజీ పిండి వాడింటే ఇంకా నేను ఇంక ఏడవడమేనండి ఆ రోజైతే, ఎందుకంటే అంత పిండి వేస్ట్ అయిందనేసి. సో ఇంకా చూసారు కదా ఎలా వచ్చిందనేది ఆ ఫ్లవర్ అనేది. ఇంకా మళ్ళీ అక్కడ నేను చెప్తున్నాను కూడాను, ఫస్ట్ది దేవుడికి ఇచ్చేయాలండి, పొయ్యి దగ్గర పెట్టేసేయాలని కూడా చెప్పానండి. ఇంటర్ నెక్స్ట్ ఇది బాగా పర్ఫెక్ట్గా వచ్చిద్ది అన్నట్టుగా. కానీ అది కూడా రాలేదండి. ఇంకేం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు అనుకున్నది ఒకటి మనకు జరిగేది ఒకటి. ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఇదిగా ఉన్నా కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు, అలానే జరుగుతుంది. అది ఏంటి మిస్టేక్ అనేది కూడా తెలియదండి మనకి.
సో మీలో నాలాగే ఇలా ఎవరికైనా జరిగి ఉంటే కనుక ప్లీజ్ అబ్బా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నాకైతే ఇలా జరిగిందనేది చెప్పడానికి అనేది ఈ వీడియో అనేది పెట్టాను అనమాట. ఎవరు తప్పుగా తీసుకోవద్దు, ఓకేనా? ఇక్కడ చూసారా, మీకు ఒక గెస్ట్ని అయితే చూపిస్తున్నాను. ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో చూసారా? నాకైతే భలే నచ్చేసిందండి. మా ఇంటి పక్కన నైబర్స్ అలా ఉంటారు కదా, సో వాళ్ళైతే ఒక బుజ్జి కుక్క పిల్లనైతే తెచ్చుకొని పెంచుకుంటున్నారనమాట. అది చూసారా ఎంత క్యూట్గా ఎలా ఉండిందో. దానికి బొట్టు బిళ్ళ కూడా పెట్టారండి. నిజంగా నాకైతే ఆ రోజైతే భలే అనిపించింది అనమాట. అది చాలా క్యూట్, చూసారా ఎంత క్యూట్గా ఎలా పెట్టిందో ఫేస్ కూడాను. కానీ కొత్త కదండి, అందుకనే ఎక్కువ రావట్లేదన్నమాట. అందుట్లో చిన్నది బుజ్జిది కదా, సో ఎక్కువగా ఎవరి దగ్గరికి రావడం లేదు, కొంచెం భయపడుతూ ఉండిందనమాట. ఇంకా నేనే అలా తీసుకున్నా కానీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంకా మా పాపకు చూపిద్దామని అయితే వీడియో తీసాను అనమాట. సరదాగా ఉందిలే అని చెప్పేసి బాగుందని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? నేను నిజంగా చెప్పాలంటే కుక్కలతో కొంచెం నాకు చిన్న వారైతే జరిగిందండి. మా గల్లీలో అంతకుముందు నేను వాయిస్ ఓవర్ చేసినప్పుడు అరుస్తూ ఉండేది కదా, సో ఆ కుక్క పెద్ద కుక్క అనమాట. అది వచ్చేసి మా ఇంట్లోకి వచ్చే, అంటే మా లోపల కాంపౌండ్ వాళ్ళ లోపలికి వచ్చేసి గేట్ లోపల వచ్చేసి చెప్పులన్నీ కొరికేసినాయి అండి. చాలా ఆ రోజైతే 500 రూపీస్ పెట్టి అయితే చెప్పులు తీసుకున్నాను మా బాబుకి, కాలేజ్కి వెళ్తున్నాడు అని చెప్పేసి. ఆ చెప్పులన్నింటినీ కొరికేసి ఎక్కడ పడితే అక్కడ వేసేసి అలా జరిగిందండి. అందుకే ఆ కుక్కకి నాకు కొంచెం వారనమాట. అది నన్ను చూస్తే పరిగెత్తిద్ది, ఉండదు, ఎందుకంటే దాన్ని నేను ఎక్కడ కొట్టేస్తానా అనేసి. మరి అంతే కదండి, మనం అంత రేటు పెట్టి తెచ్చి కొనుక్కున్నప్పుడు అలా చేస్తే ఇంకెవరికైనా అలానే అనిపిస్తుంది కదా, కోపం వస్తుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి ఆ కుక్కకి నాకు ఒక చిన్న వారనమాట, అంతే, ఇంకంత మించి ఏం లేదండి. ఇంకా తర్వాత నుండి అయితే అది ఇంకా మా చెప్పులు ఏమీ ఆగం చేయలేదన్నమాట. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మా కుక్క పిల్ల, ఈ కుక్క పిల్ల కోసమని ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? Please like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.